రాష్ట్రమే కాదు దేశం మొత్తం కూడా పిఠాపురం వైపు చూస్తుంది. పిఠాపురం గెలుపుపై కాదు మెజారిటీ పైనే ఇక్కడ మొత్తం కార్యకర్తల్లో కానీ ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్లో కానీ చర్చ ఫస్ట్ నుంచి జరుగుతుంది. పిల్లా శ్రీధర్ గారు డే 1 నుంచి కూడా ఇక్కడ లక్ష పైనే మెజారిటీ వస్తుంది అంటున్నారు. ఇప్పుడు ట్రెండ్స్ బట్టి ఎంత మెజారిటీ వస్తుందని ఆయనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం మీరు ఫస్ట్ నుంచి చెప్తున్నారు లక్ష పైనే మెజారిటీ వస్తుందని, ఇప్పుడు ఉన్న ట్రెండ్ ప్రకారం పెరిగే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అండి. మనం చూస్తున్నాం కదా, మొదటి రౌండ్ నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా ఆధిక్యంతో వెళ్తున్నారు. ఆధిక్యం అనడానికి కూడా లేదండి, దీని ఏంటంటే వన్ సైడ్ ఎలక్షన్ కింద జరిగింది. అక్కడ అంతా కూడా ఎక్కడా కూడా మినిమం ఓటింగ్ కూడా అటువైపు రాలేని పరిస్థితి. ఎక్కువ మెజారిటీ కదా, టోటల్ ఓటింగ్ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి వైపు వెళ్ళింది. ఈ ట్రెండ్స్ అన్నీ చూస్తూ ఉంటే దాదాపుగా 1,00,000 ఓట్లు దాటి మెజారిటీతో గెలిచేటట్టు ఉన్నారు. మా పిఠాపురం ప్రజల కోరిక అది కూడా అదేనండి, పవన్ కళ్యాణ్ గారు రండి రండి అని చెప్పి మేమే ఆయన పిలిచాము. మా కోరిక కళ్యాణ్ గారు మన్నించి వచ్చారు కాబట్టి ఆయన అత్యధిక మెజారిటీతో గెలవాలని చెప్పేసి నాయకులు కాదండి, ఇక్కడ ప్రజలు ప్రెస్టేజియస్గా తీసుకున్నారు. ఒక్కోటి కూడా వృధా పోకూడదని చెప్పేసి కొడుకు ఎక్కడో దుబాయ్లో ఉన్నా అమెరికాలో ఉన్నా కూడా ఏమైనా పర్లేదు ఎంత టికెట్ అన్నా పెట్టుకురా వచ్చి కళ్యాణ్ గారికి ఓటే అన్న విధంగా ఇక్కడ తండ్రి ఎలక్షన్ చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి 1,00,000 ఓట్ల పైన మెజారిటీతో గెలిచే అవకాశం చాలా ఎక్కువ ఉంది. మొదటి నుంచి మేము ఆ దత్తుడిని కోరుకున్నాం, శ్రీపాద శ్రీవల్లభుని కోరుకున్నాం, పవన్ కళ్యాణ్ ఇక్కడ రప్పించేయ్యా అని చెప్పి మేము కోరుకున్నాం. ఆయన రప్పించాడు. తర్వాత ఆయన ఇక్కడ నామినేషన్ వేసిన కాడి నుంచి మేము ఒకటే కోరుకున్నాం, మా కళ్యాణ్ గారు అత్యధిక మెజార్టీ 1,00,000 ఓట్ల పైన మెజార్టీతో గెలిపించమన్నాం. ఆ దత్తుడు అనుగ్రహంతో కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిచి అసెంబ్లీలో చాలా హుందాగా రాజులాగా అడుగు పెడుతున్నారు. కొంతమంది పోరంబోకులు మొదట్లో అన్నారంటే అసెంబ్లీ గేట్ కూడా ముట్టుకున్నానని చెప్పేసి, ఈరోజు కూడా చెప్తున్నా, ఆ గేట్ ముట్టుకోవడం అంటే గేట్ నా కళ్యాణ్ గారు వస్తుంటే గేటు దానికి అదే తెరుచుకునే పరిస్థితి ఈరోజు ఆయన కళ్యాణ్ గారు సృష్టించుకున్నారు. దానికి పిఠాపురం ప్రజలందరూ కూడా సహకారం చేసిన మరొకసారి మా పిఠాపురం ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సార్, మీరు పిఠాపురం సీట్ అయితే ఆశించారు, కానీ మీ స్థానంలో అంటే ఒకవేళ మీకు సీట్ ఇస్తే మీరు ఎమ్మెల్యే గెలిచేవారు, మీ స్థానంలో కళ్యాణ్ గారు ఉన్నారు, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
సో ఒకటండి, ఆశించడం అన్నది మానవ సహజం. ఒక నాయకుడిగా ఆశించాను, కానీ మా తండ్రి స్థానంలో ఉన్న పవన్ కళ్యాణ్ నా తండ్రే పోటీ చేస్తే లేదా నా అన్నయ్య పోటీ చేస్తే ఎలా ఉంటుందో అదేవిధంగా ఇక్కడ పిఠాపురం ఎలక్షన్ జరిగింది. మా దేవుళ్ళు అంటే పవన్ కళ్యాణ్ పోటీ చేసినప్పుడు మా ఆశల కన్నా పవన్ కళ్యాణ్ గారి ఆశయం ముఖ్యం కాబట్టి, ప్రజలందరూ యొక్క గౌరవం ముఖ్యం కాబట్టి మేమందరూ కూడా చాలా సంతోషంగా ఎలక్షన్ చేసాం. మా ప్రజలందరూ, మా నాయకులు, మా క్యాడర్ అంతా కూడా వన్ సైడ్ ఎలక్షన్ చేసి కళ్యాణ్ గారిని ఈరోజు కళ్యాణ్ గారి విజయంలో మేము భాగస్వామ్యులు అయినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. ఖచ్చితంగా కళ్యాణ్ గారి గెలుపు ఇది ప్రజల గెలుపు, మా గెలుపు, మా చుట్టాల గెలుపు, నా బంధువుల గెలుపు కింద మేము తీసుకుంటున్నాం.
Okay sir, thank you very much sir. ఇది పిల్ల శ్రీధర్ గారు చెప్తున్నారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు గెలవడం అంటే తమ కుటుంబ సభ్యులు గెలవడమే అని ఆయన చెప్తున్నారు.